Guys, welcome back to Murahari vlogs. ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పచ్చడి చేసుకుంటున్నాం. 4 కప్పుల ఆవకాయ ముక్కలు ఒక బౌల్లో వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొలుచుకున్న గిన్నెలో ఉప్పు, దానికన్నా ఎక్కువ కారం వేసుకోవాలి. ఆవాలు, మెంతులు వేయించుకొని పట్టుకున్న పౌడర్ వేయాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. ముక్కలు అన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పెట్టుకొని చల్లార్చుకున్న నూనె వేసుకోవాలి. ఆయిల్ బాగా సరిపడినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లేదా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. ఇదిగో ఇలాగా వేసుకోవాలి. మళ్ళీ నూనె కానీ వేసుకోవాలి. మూత పెట్టేసి గాలి ఆడకుండా 3 డేస్ వరకు వెయిట్ చేయాలి. కలుపుకున్న గిన్నెలో వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది guys. Like, share and subscribe. Bye.